జీవనంలో మరి తీవ్రమైనటువంటి ఒత్తిడిలో సొంత తల్లిదండ్రులు కూడా పట్టించుకోవడానికి సమయం కూడా సరిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. బ్రతకడానికి, జీవనాధారం కోసం, ఉద్యోగాల కోసం సొంత ఇల్లు వదిలిపెట్టి ఇతర ప్రాంతాలకు, ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు అలాంటి మరి సీనియర్ సిటిజన్స్ కోసం కూడా కొన్ని కార్యక్రమాలు తీసుకుంటున్నారు. అందులో ఆయుష్మాన్ భారత్ ఏదైతే ఉన్నదో, ఏదైతే సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల వైద్యం అందించేటువంటి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ సంబంధించినటువంటి వైద్యం ఏదైతే ఉన్నదో అది సీనియర్ సిటిజన్స్ కూడా అందుబాటులో తీసుకురావడం అనేటువంటిది గొప్ప మానవతా దృక్పథంతో, మరి పేద పెద్దల పట్ల గౌరవంతో నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయము. అది మోడీ గ్యారంటీ సీనియర్ సిటిజన్స్ అని ఈ సందర్భంగా మనం ఇస్తున్నాం. అంతేకాదు, వాళ్ళకు వచ్చేటువంటి పెన్షన్ ఏదైతున్నదో వాళ్ళ వాళ్ళు కొనేటువంటి మెడిసిన్స్ కూడా సరిపోవడం లేదు. అందుకే ఈరోజు జన ఔషధ కేంద్రాల ద్వారా వంద రూపాయల మెడిసిన్ ఏదైతే ఉంటుందో అది ఇరవై నుంచి ముప్పై రూపాయల లోపలనే అందుబాటులో వచ్చే విధంగా సీనియర్ సిటిజన్స్కు మరింతగా అందుబాటులో వాళ్ళని ఆదుకునేటువంటి ప్రయత్నం ఒక కొడుకుగా, ఒక బిడ్డగా ఈరోజు నరేంద్ర మోడీ గారు సీనియర్ సిటిజన్ కోసం చేయబోతున్నాడు అనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మరి సీనియర్ సిటిజన్స్కు ఏదైనా సరే ట్రాన్సాక్షన్ జరుపుకోవాలన్నా అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. అది పెన్షన్స్ కావచ్చు, ఇతరత్ర బ్యాంకుకి వెళ్ళాలంటే ఇబ్బంది, అన్ని గ్రామాల్లో బ్యాంకులు ఉండవు. కాబట్టి ప్రతి పోస్ట్ ఆఫీస్ను కూడా ఒక మినీ బ్యాంకుగా కన్వర్ట్ చేసి సీనియర్ సిటిజన్స్కు అందుబాటులో తెచ్చేటువంటి.